నీయందు భయభక్తులుగలవారి నిమిత్తము నీవు దాచి యుంచిన మేలు ఎంతో గొప్పది. నరులయెదుట నిన్ను ఆశ్రయించువారి నిమిత్తము నీవు సిద్ధపరచిన మేలు ఎంతో గొప్పది. కీర్తనలు ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనము. నీయందు భయభక్తులుగలవారి నిమిత్తము నీవు దాచి యుంచిన మేలు ఎంతో గొప్పది. నరులయెదుట నిన్ను ఆశ్రయించువారి నిమిత్తము నీవు సిద్ధపరచిన మేలు ఎంతో గొప్పది. కీర్తనలు ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనము. నీయందు భయభక్తులుగలవారి నిమిత్తము నీవు దాచి యుంచిన మేలు ఎంతో గొప్పది. నరులయెదుట నిన్ను ఆశ్రయించువారి నిమిత్తము నీవు సిద్ధపరచిన మేలు ఎంతో గొప్పది. కీర్తనలు ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనము.